పంచదారతో ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఈ చిన్న పనిని చేస్తే చాలు, మీరు కోరుకున్న వ్యక్తులు ఖచ్చితంగా మీ మాట విని తీరాల్సిందే. అలానే కాకుండా మీరు కోరుకున్న వారు మీకు ఎదురు చెప్పకుండా చక్కగా మీ మాట వినటానికి అవకాశం ఉంటుందన్నమాట. పంచదారతో పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా అండి ఎవరైనా సరే, మీ భర్త కావచ్చు, లేదంటే మీ ఇంట్లో మీ పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే మీ మాట వినటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క పనిని తప్పకుండా ఆచరించండి. అంటే ఇది చాలా చిన్న పరిహారం, చాలా మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. చాలామంది కూడా మన పిల్లలు కావచ్చు, మన భర్త కావచ్చు, మనం ఇష్టపడ్డ వ్యక్తి కావచ్చు, లేదంటే ఎవరైనా సరే ఏంటంటే మన మాట విననే వినరు కదా, మన మాటకు ఎదురు చెబుతూ ఉంటారు, అసలు మనల్ని పట్టించుకోరు, మనల్ని చూడనే చూడరు. ఇలా అన్నిటికీ కూడా మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా మన మాట వినాలి, మన మాట వింటే మన కుటుంబం బాగుంటుంది, లేదంటే మేము ఇష్టపడ్డ వ్యక్తి మా మాట వింటే మా లైఫ్ అనేది బాగుంటుంది అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు తప్పకుండా ఏంటంటే ఈ పంచదార పరిహారం అనేది ఆచరించండి. ఇదేంటంటే కనుక మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అనమాట. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు ఒక విధి విధానంగా కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా పంచదారకి చాలా శక్తి ఉంటుందండి. పంచదార తీపి పదార్థం కాబట్టి చాలా వరకు కూడండి మనం ఇష్టపడ్డవారు ఎవరైనా సరే, మనం ఇష్టపడ్డవారు ఎవరైనా కావచ్చు, వారు మన మాట వినేలాగా చేయటానికి ఉపయోగపడే పరిహారం అని మనకు పురాణాలు చెబుతున్నాయి. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మన ఇంట్లో అందరి ఇళ్లలో పంచదార ఉంటుంది. పంచదార అనేది చాలా వరకు కూడా దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టం. తీపి పదార్థం కాబట్టి దేవతలు దేవుళ్ళు ఇష్టపడుతూ ఉంటారనమాట. పంచదారతో మీరు ఏది చేసినా సరేనండి తప్పకుండా సిద్ధించడానికి అవకాశం ఉంటుందన్నమాట. పంచదార అనేది ఏంటంటే దేవుడి అనుగ్రహం సంపూర్ణంగా కలిగించటానికి కూడా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి మన ఇంట్లో మన పిల్లలు ఏంటంటే కొన్నిసార్లు చెబితే అసలు మన మాట విననే వినరనమాట, మొండికి వేస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే మన పిల్లలు మన మాట వినేలాగా కూడా, అంటే పిల్లల పరంగా మనం చెడుగా ఏం ఆలోచించం, మంచిగానే ఆలోచిస్తాం. అలానే కాకుండా పిల్లలు ఏంటంటే కనుక వారు అంటే వారి యొక్క ఏజ్ని బట్టి ఏంటంటే వారు చెబితే వినరు కదా, అలాంటప్పుడు ఈ పనిని చెయ్యండి. అలానే కాకుండా మీ భర్త అండి మిమ్మల్ని అసలు పట్టించుకోడు, చూడరు, మిమ్మల్ని అసలు అంటే కేరే చేయడు, అసలు చాలా వరకు కూడా మాకు బాధ కలుగుతూ ఉంటుందండి. కొంతమంది భార్య భర్తని చూస్తే వారు చాలా ప్రేమగా ఉంటారు, చాలా అనురాగంగా ఉంటారు. కానీ మేమైతే అలా ఉండం. అసలు కూడా మా భర్త మాతో ప్రేమగా మాట్లాడటం, మాతో ఉండటం ఇవన్నీ అసలు చేయనే చేయడంటే ఏదో ఉన్నామా లేదన్నట్టుగా ఉంటున్నాం, మేము కేవలం పిల్లల కోసం మాత్రమే ఉంటున్నాం. ఇలా ఆడవాళ్ళు చాలామంది కూడా బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ పరిహారం అండి చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. గుర్తు పెట్టుకోండి, ఎప్పుడు కూడా ఏ పరిహారం చేసినా ఇలాంటి పరిహారాలు ముఖ్యంగా ఏంటంటే మన మాట వినేలాగా చేసుకునే కావచ్చు, మనం అంటే ఇంకా మన సొంతం చేసుకునే పరిహారాలు కావచ్చు, లేదంటే మనం కొన్ని విధి విధానాలను ఆచరిస్తాం కదా, అవి ఎప్పుడూ కూడా అండి మంచి కోసం మాత్రమే చెయ్యాలి. అవి మంచి కోసం చేస్తే మంచి మంచి ఫలితాలు వస్తాయి. అదే మనం ఏదో దురదృష్టం అంటే దురదృష్టం దురదృష్టం అంటారు కదండి. అంటే దురుగా అంటే మనం ఆలోచించి, లేదంటే ఏదైనా చెడుగా ఆలోచించి, లేదంటే ఏదైనా సరే చెడు కోసం చెడు పని కోసం మనం చేస్తే మాత్రం అవి పెద్దగా ఫలితాలనవే ఇవ్వవన్నమాట. కాబట్టి మీరు మంచిగా ఆలోచించండి. మీ భర్త మీతో ప్రేమగా ఉండాలి, ప్రేమగా మాట్లాడాలి. అలానే కాకుండా మాకు ఈ పరిహారం పనిచేస్తుంది, మాకు ఉపయోగపడుతుంది, మాకు ఫలితం వస్తుంది, ఇలా మనం అనుకోవాలి. ఎప్పుడూ కూడా మనం చెడుగా అయితే ఆలోచించకూడదు. అది చెడు ఆలోచిస్తే అది చెడే జరిగిపోతుంది. కాబట్టి చెడు ఆలోచించకుండా మంచిగా ఆలోచించుకొని మంచిగా చేసుకుంటే మనకేంటంటే కనుక ఫలితం అంతకు అంత వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఇష్టపడ్డ వ్యక్తి కూడా ఎవరైనా సరే మనం ఇష్టపడతాం, ఒక వ్యక్తి మనకు తెలియనే తెలియదు, కానీ అతని మాటలకు లేదంటే అతను అంటే అందంగా ఉన్నాడనో, లేకపోతే ఏంటంటే అతని మనసు బాగుందనో, లేకపోతే అతను మంచోడనో ఏంటంటే మనం ఇష్టపడుతూ ఉంటాం. కానీ ఆ వ్యక్తి తీరా ఏంటంటే మనల్ని మోసం చేస్తూ ఉంటాడు కదా, అస్సలు కూడా మన మాట వినడు, మనల్ని పట్టించుకోడు, ఇంకా అవసరం అయిపోయిందని వదిలేస్తూ ఉంటాడు కదా. అలాంటి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. పిల్లల పరంగా మాత్రం గుర్తుపెట్టుకోండి, మంచి కోసం మాత్రమే చేయండి. అంటే పిల్లలు మీ మాట వినాలి, పిల్లలు మీరు చెప్పినట్టు చేయాలి. అలానే కాకుండా పిల్లలు చెడుదారుల్లో వెళ్లకుండా మంచి దారుల్లో వెళ్ళాలి అనుకునేవారు తప్పకుండా ఈ పనిని చేయండి. ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, తెల్లని కాగితం తీసుకోండి, గీతలు రాతలు ఏవి ఉండకూడదనమాట. అలాంటి పేపర్ని మీరు తీసుకోండి. తీసేసుకుని అందులో ఏంటంటే కనుక మీ చిటికెడుతో, అంటే మీ ఇంట్లో మీరు ఎవరు చేసినా సరే పర్వాలేదు, 5 చిటికెళ్ళ పంచదారను తీసుకోండి. 5 చిటికెడు అంటే చిటికెడు చిటికెడు 5 సార్లు పంచదారని తీసుకోవాలి. తీసేసుకుని ఆ పంచదారని ఏంటంటే కనుక తెల్లని కాగితంలో వేసేసి రాత్రంతా కూడా గుర్తుపెట్టుకోండి, నైట్ అంటే మనం ఇప్పుడు 7 గంటల నుంచి రాత్రి అంటే ఉదయం 5 గంటల వరకు అండి. మనం ఏం చేయాలంటే కనుక తెల్లని కాగితంలో 5 సార్లు చిటికెడు చిటికెడు వేస్తూ పిల్లలు మా మాట వినాలి, చెడుదారుల్లోకి వెళ్ళకూడదు, పిల్లలు మా అంటే బాగుండాలి, మా ఇంట్లో మా కుటుంబం బాగుండాలి, ఇలా మీరేంటంటే కనుక ఇలా అనుకుంటూ వెయ్యండి. అంటే మీ పిల్లలు బాగుంటే మీ కుటుంబం మొత్తం బాగుంటుంది, పిల్లలు బాగుంటే మీరు కూడా బాగుంటారు కదా. కాబట్టి పిల్లల కోసం ముందుగా ఏంటంటే కనుక ఇలా చిటికెడు చిటికెడు వేసుకుంటూ మీరు ఏం చేయండి అంటే కనుక ఆ పంచదార మీరు వేశారు కదండి ఒక పేపర్లో మాత్రమే వేసుకోండి. తెల్లని కాగితంలో వేసుకుని ఆ పేపర్ని తీసుకెళ్ళి మీ ఇష్టదైవం మీ పూజ గదిలో పెట్టుకోండి. గుర్తు పెట్టుకోండి, రాత్రంతా కూడా 20 అంటే రాత్రి 12 గంటలు అంటే మనము లోపు కూడా చేయొచ్చు. అలానే 12 తర్వాత చేయకూడదండి, ఫలితం రాదు. 12కు లోపే చేసుకోండి. రాత్రంతా కూడా పూజ గదిలో పెట్టుకోండి. మరునాడు మనం పెట్టుకున్న పంచదార ఉంటుంది కదా, దాన్ని తీసుకొచ్చి మీ పిల్లలు అంటే ఏదైతే ఇష్టంగా తింటారో తీపి పదార్థం అందులో ఈ పంచదారను కలిపి పెట్టండి. ఇలా 1కి 2 సార్లు చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. పిల్లలు మీ మాట వినటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా పిల్లలు చెడుదారుల్లో వెళ్లకుండా మంచి అంటే బాటలు నడవటానికి, తల్లిదండ్రుల మాట వినటానికి, పిల్లలు అంటే తల్లిదండ్రుల మాటని గౌరవించటానికి, అలానే కాకుండా మనకు కూడా మంచి ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల చెడైతే జరగదు, మనకి ఏం ఇబ్బంది అనేది ఉండదు. అలానే కాకుండా చాలామంది కూడా అంటే చెడుగా అనుకుంటారు కదా, అలా అయితే ఏముండదండి, మంచిగా జరుగుతుందన్నమాట. ప్రయత్నించండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. ఎంత మంచి ఫలితం వచ్చిందనేది మీరు చూసుకోగలుగుతారనమాట. 1కి 2 సార్లు చేయండి, వెంట వెంటనే చేయకూడదు. కనీసం 15 రోజుల గ్యాప్ అయినా ఉండాలండి. అలా మీరు 15 రోజులు చూసుకొని మళ్ళీ ఆ తర్వాత పిల్లల కోసం ఈ విధంగా చేయాలి మొదటి పరిహారము. ఆ తర్వాత వచ్చేసి మన భర్త, అసలు భర్త ఇంకా మనం ముందే చెప్పాం కదా, అసలు కూడా మనం పట్టించుకోడు, అసలు వినడే వినడు, అసలు ఏం చేస్తున్నామో కూడా మనకు అర్థమే కాదు. ఏదో మేమున్నామంటే ఉన్నాం భార్యాభర్తలుగా అంటే, లేదా మేము అసలు అంటే అసలు మమ్మల్ని లెక్కనే చేయడండి, మేము కూడా పట్టించుకోమండి అని కొంతమంది ఆడవాళ్ళు, అంటే భర్త మాట్లాడితేనే మాట్లాడతారు. కొంతమంది ఆడవాళ్ళు భర్త అంటే ఏం తిన్నవా అంటేనే తిన్నా, ఇలా ఉండకూడదండి ఎప్పుడు కూడా. ఒకవేళ భర్త మాట్లాడకుంటే మనం మాట్లాడాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక భర్త విసుక్కున్నాడు అనుకోండి, కొంచెం సేపు వదిలేయండి. ఆ తర్వాత మీరు మళ్ళీ అంటే విసుక్కోకుండా కొంచెం ప్రేమగా మాట్లాడండి. ఒకవైపు నుంచి ప్రేమ లేదనుకోండి, ఇంకో వైపు నుంచి ప్రేమ మనం చూయిస్తే ఆటోమేటిక్గా వారికి మనపై ప్రేమ పుడుతుంది. గుర్తుపెట్టుకోండి, భర్తనే కాదు భార్య కూడా. భర్త ఇప్పుడు భార్య మిమ్మల్ని ఇష్టపడటం లేదనుకోండి, మీరు ప్రేమగా ఉండండి అంటే మీరు ప్రేమగా చూసుకోండి. ఖచ్చితంగా అంటే మా భర్త మమ్మల్ని ఇష్టపడుతున్నాడు కదా, మేము కూడా ఇష్టపడదాం, మేము బాగుంటేనే కదా మా కుటుంబం బాగుంటుంది అనే ఆలోచన ఖచ్చితంగా ఆడవాళ్ళలో వస్తుంది, లేదంటే మగవాళ్ళలో కూడా వస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇంకా పరిహారంలోకి వస్తే ఏంటంటే గుర్తుపెట్టుకోండి, తెల్లని కాగితం పైన ఏంటంటేనండి పంచదారను పోసేసుకోండి. అంటే పేరును రాయండి. ముఖ్యంగా భర్త పరంగా చేసే ఆడవాళ్ళు కావచ్చు, లేదంటే కోరుకున్న వ్యక్తి ఎవరైనా, అంటే ఏదైనా అబ్బాయి కావచ్చు, లేదంటే ఎవరినైనా ఇష్టపడుతూ ఉంటారు, రిలేషన్స్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి ఈ పంచదార పొయ్యక ముందుకే తెల్లని కాగితంలో మీరు రాసుకోవాలన్నమాట. అంటే ఆ కాగితం పైన రెడ్ పెన్ ఉంటుంది కదా, ఎర్రింక్ మనకు రెడ్ పెన్ అంటాం మనం. ఆ పెన్నుతో మీరు ఏం చేయండి అంటే కనుక ఆ పేపర్ పైన రాయండి వారి పేరు. అంటే ఇప్పుడు ఉదాహరణకండి, నేను ఉదాహరణకు చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, శాస్త్రంలో చెప్పబడ్డ విధంగా ఒక వ్యక్తి రవి కావచ్చు, రాజు కావచ్చు, ఎవరైనా సరే. అంటే ఇప్పుడు మన భర్త పేరు భాస్కరు, సుధాకరు ఇలా ఉంటూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక మీ భర్త పేరు అంటే సుధాకర్ అనుకోండి, సుధాకర్ నా భర్త సుధాకర్ నా మాట వినాలి, నన్ను అర్థం చేసుకోవాలి, ఇలా రాసుకోండి. మీరు అనుకోవచ్చు మరి మాకు రాయరాదు కదా అంటే, గుర్తుపెట్టుకోండి, రాయరాని వారు వారి అంటే పేర్లలో ఇప్పుడు సుధాకర్ కావచ్చు, రవి కావచ్చు, ఇలా అక్షరాలను బట్టి మీరు అంటే ఇంటూ మార్క్ వేసుకోండి. ఇంటూ మార్క్ అందరికి వేనికి వస్తుంది కదండి. ఇలా 3, రవి అంటే 2 అక్షరాలు కాబట్టి ఇంటూ మార్క్ వేయండి. సుధాకరు ఇలా సుధాకర్ అని ఉంది కదండి, 3 అక్షరాలు, ఇలా ఇంటూ మార్క్ వేసుకోండి. ఇలా చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా చేసేసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగా ఆ పంచదారను పోసేసి భగవంతుడి పటం ముందు పెట్టుకోండి. దేవుడి అనుగ్రహం అయితే కలుగుతుంది. దేవుడి అనుగ్రహం కలిగిందంటే ఖచ్చితంగా ఎవరైనా ఎంతటి వారైనా సరే మన మాట వినాల్సిందే, మనతో ఉండాల్సిందే. కానీ మంచి కోసం మాత్రం చెయ్యండి, చెడు కోసం మాత్రం చేస్తే మీకైతే ఫలితాలు రావు. అలానే కాకుండా ఏంటంటే మంచి ఫలితాలు అయితే మీరు చూడలేరు అన్నమాట. అందుకే ఏంటంటే ఇలా పేరును రాసేసిన తర్వాత వీరు మా సొంతం కావాలి, మా మాట వినాలి, మేము చెప్పినట్టు చెయ్యాలి, మాకు ఇబ్బంది ఉండకూడదు, ఇలా మీకు తోచింది మీరు ఆ పేపర్లో రాసుకోండి. రాసేసిన తర్వాత దాంట్లో కొంచెం అర స్పూన్ అంత పంచదారను పోసేసి వెంటనే ఆ పేపర్ని ఏం చేయండి అంటే కనుక దేవుడి పటం ముందు పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసిన తర్వాత ఆ పేపర్లోని పంచదార భర్తకు భోజనంలో కావచ్చు, అంటే తినే తీపి పదార్థంలోనే, మళ్ళీ మీరు కూరలలో అన్నంలో పెట్టకండి, అది వేస్ట్ అయిపోతుందన్నమాట. తీపి పదార్థం ఎందులో అయితే తీపిని మనం వాడుతామో అందులో మాత్రమే మనం వాడి తినిపించాలన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే ఫలితం వస్తుందన్నమాట. అలాంటప్పుడు మనం ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఇది చాలా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఒక్కసారికి ఇంకా మీ భర్త మిమ్మల్ని అంటే నెత్తిన పెట్టుకుంటాడు, మీ భార్య మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటుందని కాదు. 1కి 2 సార్లు. మనం ముందుగా ఏం చెప్పాము, పిల్లల పరంగా చేసినట్టయితే 15 రోజులు ఖచ్చితంగా గ్యాప్ ఉండాలి కదా. ఇదేంటంటే కనుక పెద్దవారి పరంగా చేస్తున్నాం కాబట్టి వారం రోజులు వారం రోజులు గ్యాప్ తీసుకొని 2 సార్లు చేసేయండి. మూడోసారి ఆటోమేటిక్గా మీ సుడి తిరిగిపోతుందన్నమాట. మీరైతే ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి, మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. తప్పనిసరిగా అండి మంచి జరుగుతుంది. తీపి పదార్థానికి చాలా చాలా శక్తి ఉంటుంది. తీపి పదార్థం చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో అంటే కూడుకుని ఉంటుందన్నమాట తీపి పదార్థం. ఈ పంచదారకైతే మరీ అత్యధికంగా శక్తి ఉంటుంది. దేవుడి అనుగ్రహం దీనికి అధికంగా ఉంటుంది. ఎందుకంటే దేవుళ్ళు చాలా ఇష్టపడుతూ ఉంటారు తీపి పదార్థం. Panchadara అంటే బెల్లం కాకుండా పంచదారని చాలా ఇష్టపడటం జరుగుతుంది. కాబట్టి పంచదారతో ఈ విధంగా చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట.